మొదలు పెట్టారు మీకు అప్పుడే తెలుసు డబ్బు విలువ ఏంటో అండ్ ఇప్పుడు కుబేరా తీశారు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సో అక్కడి నుంచి ఇక్కడ వరకు డబ్బు చుట్టే తిరుగుతోంది సో వాట్ ఇస్ రిచ్ ఇన్ యువర్ పర్స్పెక్టివ్ రిచ్ అంటే హ్యాపీ హ్యాపీ వావ్ అంటే రూపాయి ఉన్నా వంద కోట్లు ఉన్నా హ్యాపీనెస్ లేకపోతే రిచ్ కాదు సో వాట్ ఈస్ రిచ్ ఇస్ హ్యాపీనెస్ అన్నమాట ఓకే మిమ్మల్ని తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ధనుష్ గారు ప్యూర్ హార్టెడ్ వైట్ సోల్ ఏంజెల్ అన్నారు కదా సో ఇప్పుడు

రాజు రాజమౌళి గారు యు ఆర్ ద కుబేరా ఆఫ్ బాక్స్ ఆఫీస్ అండి బాహుబలి బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము కుబేరా బాక్స్ ఆఫీస్ చేసామన్నమాట మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు అంటే ద హైయెస్ట్ నా పేరు నా పేరుగా యా ఐ థింక్ ఇస్తాను నువ్వే ఎందుకంటే ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆర్ ఎనీ లో అందరినీ సొంత మాట్లాడి ఐ థింక్ యు ఆర్ మోస్ట్ ప్రేమలో ఐ థింక్ యు ఆర్ ద కుబేరిని ఆర్ ఏమన్నా తెలియదు అండి బాగుంది సార్ నాకే వచ్చింది ఓకే సరే కుబేర టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ సాలరీ చెప్పచ్చా ఎంత వచ్చింది ఎవరిచ్చారు నేను అసిస్టెంట్ ఎడిటర్ గా చేసినప్పుడు నాకు ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు దట్ ఇస్ మై ఫస్ట్ ఏం చేశారు దాంతో గుర్తులేదు అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా ఓకే థ్యాంక్ సో మచ్ రాజమౌళి గారు థ్యాంక్ రష్మిక గారు చూపిస్తూ ఉంటుంది ఒక రెండు మూడు చూపించారా మాకు ఇప్పుడు ఒక టూ త్రీ ఇప్పుడు five thank you so much so uh, one quality that you want to copy from these actors nagarjuna charm charm wow aura charm and aura evergreen evergreen <laughs> Dhanush sir's ability to do anything under the sun i know మెనీ థింగ్స్ గివ్స్ యాక్టింగ్ డైరెక్షన్ డైరెక్షన్ రైటింగ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మ్యూజిక్ మ్యూజిక్ సింగింగ్ కంపోజ్ అల్లు అర్జున్ గారు అర్జున్ గారు హిస్ హిస్ ఓకే అండ్ లాస్ట్ విజయ్ దేవరకొండ విజయ్ దేవర కొండ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఓకే టేక్ ఇట్ ఆల్ టేక్ ఇట్ ఆల్ ఓకే సో ఎంత డబ్బు ఇచ్చినా మనకి దొరకనిది ఏంటి ఫ్యామిలీ ఎస్ హ్యాపీనెస్ యా యా యు ఇట్స్ ప్రైస్లెస్ ప్రైస్లెస్ ఎస్ ట్రూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ధనుష్ గారికి ఒక్కసారి ఇస్తారా మైక్ మా ధనుష్ గారికి గణేష్ గారు వన్స్ అగేన్ వెరీ హార్డీ వెల్కమ్ టు యూ టు టాలీవుడ్ అండ్ ద ఇండియన్ ఇండస్ట్రీ అండ్ ఎవ్రీథింగ్ అండ్ మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ సార్ వి ఓకే ఓకేనండి రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం మనీ లేకపోయినా వచ్చేది ఏంటి డబ్బులు లేకపోయినా ఈవెన్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ మనీ వెరీ ట్రూ సార్ సార్ మాకు ఒకటో తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు బిల్లులు పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి మీకు కూడా ఒకటో తారీఖు వస్తే ఎలా ఉంటుంది సేమ్ ప్రాబ్లం రూపీస్ రూపీస్ ఇఫ్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఫర్ ఫర్ సో సేమ్ సేమ్ ఓకే గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ ధనుష్ గారు వై దిస్ ఎన్ని ఉన్నాయి తెలియదు మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే ఎనీ ఎనీ కేసెస్ 47 47 నో no, 34 34 తెలుగు నంబర్ అనుకున్నారా మీరు అయినా కూడా 47 ఇస్ ఇన్ ఇంగ్లీష్ నంబర్ కదా రష్మికా డూ యూ వాంట్ నౌ రష్మిక ఇస్ గోయింగ్ టు డెడికేట్ వై దిస్ కొలాబరేటి వన్ లైన్ టు ధనుష్ గారు రెడీ వన్ 2 సుమగరు ఎన్ని ఇయర్స్ నుంచి మనకు మనకు మైకు

మొన్న మ్యారేజ్ సంగీట్లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డ్యాన్స్ 퍼ఫార్మెన్స్ చాలా బాగుంది నువ్వు చూసావా ఆ ఆఫ్ కోర్స్ వైరల్ అయ్యింది కదా మా దగ్గరికి వచ్చేసింది మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి ఉండకూడని మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ డబ్బులు ఏ ఉండకూడదు ఆశ ఆశ ఓకే ఇంకా ఇంకొటి కావాలా మేబి లేజినెస్ లేజి చెప్పబోతుంటే నువ్వు చెప్తున్నావు సారీ సార్ మీ మైండ్ వాయిస్ మాకు తెలిసిపోతూ ఉంటుంది ఎందుకంటే కళ్ళల్లో ఏముందో గుండెల్లో తెలిసి గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది ఓకే సార్ మీరు మాలాంటి లాంటి జెన్జీకి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వాలి జెన్సీ నేను అదే నువ్వు జెన్సీ మనం జెన్సీ అవునా కదా వేసేస్తాం సార్ సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైస్ ఎందుకంటే మీ ఫైనాన్షియల్ అడ్వైస్ మరి నేను సునీల్ నారాయణ గారిని అడగనా అంటే సి యు బీన్ ఇన్ ఇండస్ట్రీస్ ఇన్ సో ఇయర్స్ నాట్ ఓన్లీ యాక్టర్ బట్ ఆల్సో యాజ్ మేము అండ్ సినిమా కుబేరా కాబట్టి ఓకే యా అడ్వైస్ ఏమైనా మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట సో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎనీ వన్ అడ్వైస్ స్టాప్ లుకింగ్ అట్ ఫోన్ పొద్దు నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బులు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది కరెక్ట్ పనికొచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పగానే చెప్పేశారు సార్ మీరు ఎప్పుడైనా అకిని నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారు చేశా